ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ జనసేన సీనియర్ నాయకులు జంపాల ప్రకాష్ ఆధ్వర్యంలో వెంకటగిరి నియోజకవర్గంలోని పిఠాపురంలో జరిగే జనసేన ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జనసేన కార్యదర్శి రాధమ్మతో పాటు డక్కిలి జనసేన నాయకులు ఉన్నారు.
ప్రోగ్రాం చేయడం జరిగింది. ప్రతి ఒక్క జన సైనికుడు, వీర మహిళలు, పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు ప్రతి ఒక్కరూ తూచా తప్పకుండా మనం పిఠాపురం పోయి 12వ ఆవిర్భావ సభని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. మనకు ఈరోజు ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు, ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు పడి ఈరోజు పార్టీని ఒక కేడర్కి తీసుకొచ్చిన పవన్ కళ్యాణ్ గారి ఆశయ స్ఫూర్తితో ఆయన ఏ విధంగా అయితే ధైర్యంగా ఉన్నాడో ఆయనకి మనం ధైర్యంగా వెనకలు నిలబడాలని, ఈ ప్రోగ్రాం విజయవంతం చేయాలని, మనకు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఎంత ముఖ్యమో తిరుమల, అలాగే జనసైనికులకి పిఠాపురం అంత ముఖ్యమని చెప్పని నేను చెప్తున్నాను. తప్పకుండా ప్రతి ఒక్కరూ పిఠాపురం పోయి జనసైనికుడు అనే ప్రతి ఒక్క నాయకుడు, ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క వీర మహిళ వచ్చి ఈ ప్రోగ్రాం అంగరంగ వైభవంగా జరిగేలా చూసుకొని మన ప్రోగ్రాం మనం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇక్కడి నుంచి వెంకటగిరి నుంచి ప్రతి మండలం నుంచి జనసేన నాయకులు, కార్యకర్తలు వెంకటగిరి నుంచి బస్సులు, అలాగే కార్లు, వెహికల్స్ పెట్టి 13వ తేదీ బేస్తవారం సాయంత్రం 4 గంటలకు విశ్వోదయ గ్రౌండ్ నుంచి వెహికల్స్ బయలుదేరతాయి. అక్కడికి జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఆ రోజు 4 గంటలకు బయలుదేరి పిఠాపురం ఉదయం చేరుకొని పిఠాపురంలో ప్రోగ్రాం జయప్రదం చేసి సభను పూర్తించుకొని పూర్తయిన తర్వాత అక్కడి నుంచి తిరుగు ప్రయాణం ఉంటుంది. వచ్చే ప్రతి ఒక్కరూ మీ ఇళ్లలో చెప్పుకొని పిఠాపురం పోతున్నామని చెప్పి ఇంట్లో పర్మిషన్ తీసుకుని రావాలి. ఎందుకంటే చెప్పకుండా స్నేహితులతో వాళ్ళతో దీంతో వచ్చి ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది పెట్టద్దు. ప్రతి ఒక్కరు ఇళ్లలో చెప్పుకోండి నీట్గా, ఈ విధంగా పోతున్నాం, పవన్ కళ్యాణ్ సభని జయప్రదం చేసిన పోతున్నాం, చూసుకొని వస్తామని చెప్పి అందరూ పిల్లలను యూత్ కూడా చెప్పుకొని బయలుదేరండి. ప్రోగ్రామ్ జయప్రదం చేస్తాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్. 14వ తేదీ జరగాల్సిన ఆవిర్భావ సభకి డక్కిలి మండలం నుంచి అందరూ వచ్చి స్వచ్ఛందంగా సభకు విచ్చేసి విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. జై జనసేన,
జై జనసేన, జై జనసేన.